ఉపస్పృశ్య శవాభ్యాం అక్షంతమయ శవాభ్యాం శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రహారార్థే శ్వేతవర చేతిలో పట్టుకోండి. శ్వేతవరాహ కల్పే చంద్రమానే నామస్యాం ప్రభువాదేశ సంవత్సరాణం మధ్యే శ్రీమత విశ్వావసో నామ సంవత్సరే ఉత్తరాయణే శశిర ఋతో మాఘమాసే శుక్లపక్షే ఏకాదశ్యాయాం వాసరః వాసరస్తు అథ బృహస్పతివాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. మమ అనుకోండి మీరిద్దరు కూడా. ఉపార్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ భూమౌ స్థితానాం సర్వ జీవ సంకులానాం ఉత్తరోత్తర అభివృద్ధ్యర్థం విశేషేణ లోక కళ్యాణార్థం సప్తమాతృకాః ప్రతిమాయాం ప్రతిష్టాపనాఖ్యం కర్మ కరిష్యమాణః ప్రైతపాణిన శరణం ప్రపద్యే స్వస్తి సంవాదయ శంభయన్న అస్తు. నమో దేవేభ్యః బృహస్పతయే నమః. నారాయణాయ నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సప్తమాతృకదేవతాయై నమః. గంగా భగీరథ్యై నమః. అక్కమ్మ గారిని ప్రార్థన చేసుకోండి. తల్లి, ఇన్నాళ్ళు నీ రూపాన్ని రాళ్ళలో చూసుకుంటా ఉంటాం మేమంతే. రాళ్ళు పెట్టుకొని ఇదే నీ రూపం అనుకొని మనసులో కల్పన చేసుకొని భగవంతుని ఆకారాన్ని మనసులో కల్పన చేసుకుంటాను. ఓ ఏం ఇట్లుంది, బ్రాహ్మి ఇట్లుంది, మహేశ్వరి, కౌమారి, వారాహి, వైష్ణవి, ఇంద్రాణి, చండి, వీళ్ళ ఏడు మంది కూడా అక్కమ్మ గారు. వీళ్ళు ఇట్లున్నారని ఊరికే మనసులో కల్పన వస్తుంది అంతే. కానీ మీకేం కలుగ చేసినట్టు ఇప్పుడు భగవంతుడు అంటే ఏం చేసింది అమ్మ? మీరు ఎలాంటారా మనసులో కల్పన చేసుకుంటారో నా రూపాలే పెట్టుకోండి. ఇక్కడ నా రూపం ఏమైతే ఉంది దాన్నే విగ్రహ రూపంలో పెట్టుకొని చూసుకొని పూజలు చేసుకోండి అని ఆయమ్మ మీకు కరుణించింది. ఒక ప్రతిష్ట చేయాలంటే ఏ దేవుడన్నా కానీ కోటి జన్మాలు పుణ్యం చేసిండాలి, అప్పుడు మాత్రమే ఆ ఒక సౌభాగ్యం మీకు లభిస్తుంది అనమాట. ఇలాంటి లభించాలి, అందరూ ప్రతిష్ఠ చేసే లేరా? ఇప్పుడు కోట్యాధీశులు దుడ్లు ఉండేవాళ్ళు లేరా? ఆస్తులు ఉండేవాళ్ళు లేరా? వాళ్ళంతా వచ్చి వాళ్ళు ప్రతిష్ఠ చేయకూడదు. ఇది కూడా ఒక సౌభాగ్యం. అటువంటి సౌభాగ్యం మీకు ఇద్దరికి ఈరోజు కలుగజేసింది. మనం చేస్తూ ఉండేది కూడా అక్కమ్మ గారి ప్రతిష్ఠ ఏమిటి కోసం చేస్తున్నామప్ప అంటే మీకోసమే కాదు. ఇప్పుడు చెప్తుంది ఆ సంకల్పంలో, భూమౌ స్థితానాం, భూమి పైన ఎన్ని జీవరాశులు జీవ సంకులాలు ఉన్నాయి, ముప్పై ఐదు వేల కోటి జీవ సంకులాలు ఉన్నాయి. అన్నీ కూడా శాంతిగా ఉండాల, అన్ని జీవాలకు కూడా భుక్తి చిక్కల్లా, భోజనం చిక్కల్లా, అప్పుడు మాత్రమే పరమాత్ముడు తృప్తిగా ఉండేది. కాబట్టి ప్రతి జీవి కూడా సంతృప్తిగా ఉండేటట్టు చూడు తల్లి. ఇది కాకుండా మనం వీడు ఎందుకోసం అప్ప ప్రతిష్ఠ చేస్తూ ఉన్నామంటే లోక కళ్యాణార్థం, ప్రపంచమంతా బాగుండాలా అనే ఉద్దేశంతోనే లోక కళ్యాణార్థమే ఈ దేవుణ్ణి ప్రతిష్ఠ చేసుకుంటా ఉన్నాం మేము. మా అధికానికి కానీ మా లాభానికి కానీ కాదు. అంతే కదమ్మా. మామూలుగా చెప్పేది ఇట్లే చెప్తాం సంకల్పంలో, నువ్వేం చెప్పుకుంటే నేను చెప్పేది ఇదే. కాబట్టి లోక కళ్యాణార్థమే చేస్తున్నాం తల్లి, మాత కాపాడు. ఇక్కడ వచ్చిండే ప్రతి భక్తుని కోరిక కూడా సత్కోరికలు ఏముంటే అదే. ఇక్కడ వచ్చిండే భక్తుడు నేను బాగుండాలా, నా సరిగ్గా పది మంది బాగుండాలా అంటే తదాస్తు అంటా ఉండాలా అమ్మ. నేను మాత్రం బాగుండాలా, పక్కలో వాడు నాశనమైపోయింది అంటే ఆయన కళ్ళు కూడా తీయదు, ఏమీ చేయదు, అట్లే కళ్ళు మూసుకొని ఉంటుంది అంతే. కాబట్టి ఇదే సత్కోరికలు ఉంటాం, అవన్నీ తీర్చు తల్లి అని ప్రార్థన చేసుకోండి. పూలు అవి గంగ పైన వేసేయండి. ఆ పక్క తిరుగుతాం. రెడీ, ఇటు రండి.
ఆ పిల్లలు వచ్చి అంతా వచ్చినారా?
వేసేయండి.
Дякую, мама phone చేస్తుంది.
ఓం ప్రతిపాణి నక్షత్ర
వద్దులే, ఆడు చేయొద్దు కానీ దూరాన సౌండ్ వినపడదు.
నీళ్ళు దాంట్లోకి రైట్. నీరు చేతి పెట్టు. నీళ్ళు దాంట్లోకి రైట్. నీళ్ళు నీళ్ళు దాంట్లోకి.
ఆడ.
నీళ్ళు దాంట్లోకి
తీయాలంట.
వీడియో తీసే అనం అదనం రెడ్ కలర్.
అక్షంతలి పాప యాని కాని చ పాపాని అక్షంతలి యాని కాని చ పాపాని జన్మ పటమై యాని కాని చ పాపాని జన్మ అంతరకృతాని చ తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాపతిం భవ త్రాహి మాం కృతయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి. చేతులు జోడించుకోండి, గంగమ్మ తల్లిని ప్రార్థన చేసుకోండి.